అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో ఈరోజు చేపల పులుసు చేస్తున్నాము. చాలా బాగుంది. చేపలు ఎందుకు ఇట్లా అంటానంటే చేపల కోసం నీళ్ళు వస్తున్నాయి దానికని. చేపలు చేపల పులుసు నేనే విధంగా చేస్తాను అనేది ఈరోజు మన వీడియో అబ్బా. చూసి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. కాకపోతే అమ్మ ఇవే లేదు అవే లేదు అనద్దండి, ఎందుకంటే నేనేసే వేస్ట్ చేస్తాను, బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి అబ్బా, అంతే, ఇంకేం కాదు. ఓకేనా, స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఇదిగోండి చేపలు. ఏం చేపలు అబ్బా ఇవి?
ఇది మారోలు అంటాం మేము.
మారోలు, మారోలు చేపలు ఇవి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాత్ర పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎక్కువ వేస్తేనే బాగుంటుంది కూడా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేశాను. ఆవాలు చిటుపట్లాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, ఈ రకంగా ఉల్లిపాయలు కానీ అదేవిధంగా టమాటా కానీ సన్నగా కట్ చేసుకుంటే పులుసు బాగా ఒదుగుతుంది మనకి. ఇది దోరగా వేయించుకోవాలండి. ఈ రకంగా దోరగా వేగిన తర్వాత కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, వెల్లుల్లిపాయలు అంటారు కదా, ఈ రకంగా కచ్చాపచ్చిగా దంచి పెట్టుకుని అందులోకి వేసేయాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. దాని తర్వాత తగినంత ఉప్పు, మనం చేపలు ఎక్కువ తీసుకున్నాం కదా, దానికి తగినంత ఉప్పు అయితే ఇప్పుడే వేసుకునేస్తే ఈ ముక్కలన్నీ కూడా బాగా వేగుతాయి. టమాటా కానివ్వండి, అదేవిధంగా ఉల్లిపాయలు కానివ్వండి, వెల్లుల్లిపాయ కానీ ఇవన్నీ కూడా బాగా వేగుతుంది అనమాట. మంట సన్నగా పెట్టేసి ముట్టు పెట్టేద్దాం. ఇప్పుడైతే పక్కన జార్లో ఈ విధంగా ధనియాల పొడి, కారపొడి, పసుపు పొడి ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇందాక మూత పెట్టాం కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడైతే ఈ పొడులన్నీ వేసి మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులోకి వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఆయిల్లోనే వేయించుకోవాలండి. దాని తర్వాత జారు కడిగిన నీళ్ళు అయితే అందులోకి పోసానండి. ఇప్పుడైతే పచ్చివాసన అంతా పోయింది. ఇందులోకి చింతపులుసు, చిక్కగా కలిపి పెట్టుకున్న చింతపులుసు తగినంత అందులోకి వేసుకోవాలి. చేపల పులుసు గ్రేవీ ఎప్పుడు చిక్కగా ఉండాలండి, అది మాత్రం మెయిన్, అది గమనించుకోవాలా. ఇప్పుడైతే ఆవాల మెంతుల పొడి, ఆవాల మెంతులు వేయించి పెట్టుకున్న పొడి అయితే అందులోకి వేశాను. ఈ మొత్తం కలుపుకొని తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేశానండి. ఇప్పుడైతే ఇందులోకి చేపలు వేసేద్దాం. ఇదిగోండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఇందులోకి వేసాను. పులుసు మాత్రము చిక్కగా ఉండాలండి, అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఏమంటే పులుసు ఎంత చిక్కగా ఉంటే అంత మంచి. చేపలు వేసిన తర్వాత నీళ్లు వదులుతుంది కాబట్టి సరిపోతుంది. ముందుగానే మనం నీళ్ళు పోసేస్తాం అనుకోండి, నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది, అసలు టేస్ట్ ఉండదు. అదిగోండి, ముక్క మునిగేటట్టుగా మనం పులుసు రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఫైనల్గా మనకి చేపల పులుసు ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మన వాళ్ళకందరికీ వడ్డించేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా మన వాళ్ళకందరికీ వడ్డించేసాను. తృప్తిగా అందరూ భోంచేశారు. అందరికీ కూడా బాగా నచ్చిందంట, చాలా బాగుందన్నారు. ఇంక ఇక్కడైతే నా ప్లేట్లో వడ్డించుకున్నానండి. చేపల పులుసు వేడిగా తినడానికన్నా చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.